హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఫ్రెండ్స్, ఈరోజు మా పూజ అయితే కంప్లీటెడ్. మేము శ్రీరామనవమి రోజు పులిహోర, పానకం, వడపప్పు చేస్తాము. మీరు ఏమేమి చేస్తూ పెడతారో స్వామివారికి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, స్వామివారి కళ్యాణంకి మమ్మీ, నేను, మా పక్కన ఆంటీ ఇట్లా అందరం కలిసి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక చూద్దాం.
గుడి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపల ఏమేమి దేవుళ్ళు ఉన్నారో చూద్దాం రండి. గుడి లోపల వినాయకుడు, సీతారాముల వారు, వెంకటేశ్వర స్వామివారు, శ్రీ అఖిలాండేశ్వర దేవి అమ్మవారు ఉంటారు. స్వామివారిని ఎదురుకోళ్ళ నుండి మండపంకి తీసుకొని వస్తున్నారు.
అమ్మవారికి అమ్మవారికి కంకణధారణ మహోత్సవం.
స్వామివారి కళ్యాణం చూడడానికి భక్తులు వేలాది సంఖ్యలో వచ్చారు. మరికొద్ది మరికొద్ది నిమిషాలలో స్వామివారి కళ్యాణం జరగబోతున్నది.
అందరూ చెప్పండి. సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే రామపత్ని ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. అనయ సూత్రనాం దేవతా పూజా భగవతి సర్వాత్మికా శివంసి మాంగళ్యదేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
పూర్వోక్తయోంగుల విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా అనుకోండి. మయ పూర్వేషాం దశాపరేషాం మత్తౌస్యానాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం రామచంద్ర స్వామి ప్రాప్త బాగా స్వామివారి వివాహ మందు అమ్మవారికి స్వామివారికి భక్తుల తరఫున జరుగుతున్నటువంటి చేతులు కూడా ద్రవ్యం పట్టుకోవాలి.
చిల్లర పైసలు
చేతులై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు బ్రాహ్మణోత్తములు.
లైన్ లో నిలబడి వన్ అవర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారు స్వామి వారిని దర్శనం చేసుకోవడం.
రక్షాబంధనం మనకైంది. ఇప్పుడు స్వామివారికి యజ్ఞో ఆయుష్యమగ్రియం దుర్గం యజ్ఞోపవీతం బలమశ్రుతేయ
ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడుతున్నారు ఫ్రెండ్స్.
ముహూర్త సుముహూర్తోస్తు.
చాలా మంది లైన్ ఉన్నది.
ఆదిర్భాయ స్వాహ స్వాహ.
వన్ అవర్ కి ఎక్కువనే అవుతుంది లైన్ లో నిలబడి మేము.
పూర్వోక్తేవం విశేష నిష్ఠాయాం శుభతిథౌ. అందరం కూడా ఆచంద్ర యజ్ఞోపవీతము, సువర్ణ యజ్ఞోపవీతము.
అందరూ చెప్పండి. సర్వమంగళ మా శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే రామపత్ని ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. అనయ సూత్రనామ దేవతా పూజా భగవతి సర్వాత్మికా శివంసే మాంగళ్యదేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
పూర్వోక్తయోంగుల విశేష విశిష్టాయాం శుభతిథౌ.
బ్రహ్మశ్రీ గురు రాధాకృష్ణమూర్తి గారు, కౌశిక్ గారు మరియు కృష్ణప్రసాద్ గారు తలంబ్రాల కార్యక్రమం ధనధాన్యాలతో తులతూగాలని స్వామివారికి అమ్మవారికి ఈ తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అక్షతలు అంటే శాశ్వతమైనవి, నశించిపోయాయని పెద్దలు చెప్తారు.
మోద ప్రమోదానంద మోద ప్రమోదానంద.
కౌశిక్ గారు మరియు కృష్ణప్రసాద్ గారు తలంబ్రాల కార్యక్రమం ధనధాన్యాలతో తులతూగాలని స్వామివారికి అమ్మవారికి ఈ తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అక్షతలు అంటే శాశ్వతమైనవి, నశించిపోయాయని పెద్దలు చెప్తారు.
స్వామివారి ప్రసాదం ఇక్కడ ఇస్తున్నారు. భక్తులు ప్రసాదం తీసుకోవడానికి క్యూ లైన్ లో నిలబడ్డారు. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం కంప్లీటెడ్. ప్రసాదం తీసుకొని తింటున్నాం.
ఇప్పుడే మా మా దర్శనం కంప్లీట్ అయ్యి మేము ఇంటికి వచ్చాం. మీ దర్శనం కూడా కంప్లీట్ అయ్యి మీరు ఇంటికి వెళ్ళారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మళ్ళా.